హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాడు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. కార్మికులకు అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి బోనస్ అన్న దసరా కానుకగా అయితే సింగరేణి సంబంధించి సంస్థలో లాభాల వాటలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే మరొకటి కరువు భత్యానికి సంబంధించి ముఖ్యంగా ఓ పక్క సిపిఎస్ భద్రత పైన కరువైన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి డిఏలు ఆలస్యంగా విడుదల చేసిన డిఏ బకాయిలు మాత్రం అందరి సో ద్రాక్షగా మిగిలిపోయాయని చెప్పేసి రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏ అయితే చెల్లించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక రెండు డిఏలు మాత్రమే విడుదల చేసింది. ప్రస్తుతం ఐదు డిఏలు పెండింగ్లు అయితే ఉన్నాయి. అయితే ఈ ఐదు డిఏలు పాతవి కావడంతో ఎప్పటి నుంచి బకాయి బకాయి పడ్డారో అప్పటి నుంచి విడుదల చేయాల్సి అయితే ఉంది. వీటిని డిఏ బకాయిలను సంబంధించి పేర్కొంటూ ఇలా విడుదల చేసిన తర్వాత డిఏలో తొంభై శాతం అలవెన్స్ విడతల వారీగా చెల్లిస్తామని డిఏ విడుదల సమయంలో కూడా స్పష్టం చెప్పడం జరిగింది. మొత్తం విలువ వచ్చేసి ఇప్పటి వరకు ఆరు వందల కోట్లు, రెండో డిఏ ఏరియర్స్ మూడో నెల బకాయిలు పెట్టింది. వీటి విలువ వచ్చేసి మూడు వందల కోట్లు. ఇలా నెల బకాయి కింద వంద కోట్లు చెల్లించగా ఈ కాలం అంటే ఈ కాలంలో సిపిఎస్ ఉద్యోగులు తొమ్మిది వందల కోట్ల మేర నష్టపోయినట్లు అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక ఎప్పుడు చెల్లిస్తారు మరి ముఖ్యంగా ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉండే, కానీ రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు ఇవ్వాల్సిన మరో డిఏ రెండు వేల ఇరవై జూలైలో ఇరవై ఐదు సమాన వాయిదాలు చెల్లించాల్సి అయితే ఉంది. దసరాలోగా ఏరియర్స్ చెల్లించండి. సో ముఖ్యంగా ఇవన్నీ కూడా చెల్లించాలని. సో ఇటీవల కాలంలో కూడా మనకు రెండు డిఏలు కూడా ఇవ్వనున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి, సానుకూలంగా స్పందించినట్లు. సో అంటే త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లు అయితే త్వరలోనే ఉండబోతున్నాయి. దృష్టిలో ఉంచుకొని మరోసారి ఇటీవల కాలంలో క్యాబినెట్ భేటీ, ఇంకా ప్రజల నాడి, ఉద్యోగులు వీటి అన్నిటిపైన చర్చ జరిగినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అయితే మరొక అప్డేట్ అయితే చూసుకుందామండి. త్వరలో ముఖ్యంగా జిల్లా కలెక్టర్ల పనితీరుపైన సిఎస్ రామకృష్ణారావు ప్రతి నెల నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే అందజేస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే కాంగ్రెస్ రిపోర్ట్లో కొందరు కలెక్టర్లు ఆశించిన స్థాయిలో పనిచేస్తుండగా ఇంకొందరు అంటే తక్కువ మార్కులు వస్తున్నాయి పాస్ అయ్యారనే చర్చ కూడా జరుగుతుంది. బాగా పనిచేస్తున్న ఆఫీసర్ మరికొంతకాలం పాటు అదే జిల్లాలో కొనసాగించి సరిగా పనిచేయలేని వారికి ట్రాన్స్ఫర్ చేయాలని చూస్తున్నారనమాట. స్థానిక అంటే ప్రతి నెల సీఎంకి ఈ విధంగా రిపోర్ట్ అయితే ఇవ్వడానికి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రా సిఎస్ రామకృష్ణారావు బాధ్యతలు చేపట్టిన తర్వాత జూన్ రెండో వారంలో పెద్ద ఎత్తున ఐఏఎస్ బదిలీ జరిగాయి. ఆ టైంలో అవినీతి ఆరోపణలు ఉన్న కొందరు కలెక్టర్లు ట్రాన్స్ఫర్ చేసి కొత్త వారిని అపాయింట్మెంట్ కూడా చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని జిల్లా కలెక్టర్ల పనితీరుపైన సిఎస్ పూర్తి నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి అయితే అందజేస్తూ ఉన్నారన్నమాట.
సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. Ministers versus I A S file clearance విషయంలో వివాదం నెలకొన్నట్లు ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. సో అందులో కొత్తగా మంత్రి బాధ్యతలు తీసుకున్న లీడర్ల విషయంలో ఇక ముఖ్యంగా కొంత చొరవ తీసుకొని వారికి అర్థమయ్యేలా వివరించాలని కూడా ఉంటుందన్నమాట అప్డేట్. అయితే ఈ మధ్యకాలంలో కొత్తగా బాధ్యత స్వీకరించిన మంత్రి సీనియర్ ఐఏఎస్ ఫోన్లో మాట్లాడిన తీరు హాట్ టాపిక్ అయితే మారిందనమాట. కారుణ్యంపై కాఠిన్యం అంటే హోంగార్డులకు సంబంధించి రేవంత్ సర్కార్ ముఖ్యంగా ఏదైతే కారుణ్య నియామకాలకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. నియామకాల కోసం ఎనిమిది వందల కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. హోంగార్డులను వదిలి రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకు కూడా ఉద్యోగాలు, చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షలు పెండింగ్లో, ఇక ఉద్యోగం లేదు, పట్టించుకునే దిక్కు లేదని చెప్పేసి రవీందర్ భార్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారనమాట. మరో అప్డేట్ అయితే ఉందండి. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగున గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఎందుకంటే ఉద్యోగులుగా మారుతారు కాబట్టి అప్డేట్ అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి గ్రూప్ టూ పోస్టుల భర్తీలో భాగంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే టీజీఎస్పీ అయితే ప్రకటించిందనమాట. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నాంపల్లిలో తెలుగు విశ్వవిద్యాలయం ప్రాంగణంలో వెరిఫికేషన్ అయితే నిర్వహిస్తారని చెప్పేసి వెల్లడించడం జరిగింది. రెండు తేదీలు హాజరు కాని వారికి ఇరవై ఐదున రిజర్వ్ డే కూడా ఉంటుందని చెప్పేసి కమిషన్ కార్యదర్శి డాక్టర్ ప్రియాంక అయితే తెలియడం జరిగిందనమాట.